శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం కొల్లిపాడు గ్రామంలో మంత్రి అచ్చెన్నాయుడు పర్యటించారు. ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. దివంగత ఎన్టీఆర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ హయాంలో మొత్తం పింఛన్ను రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదుకు పెంచారని, ప్రతి నెల ఒకటో తేదీ పేద ప్రజలకు పండుగలా మారుతుందని మంత్రి పేర్కొన్నారు. అర్హత ఉన్న వారికి నూతన పింఛన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి కేవలం నాలుగు గంటల్లోనే వారి ఖాతాలో డబ్బు జమ చేసే ఘనత కూటమి ప్రభుత్వానిదని తెలిపారు. రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి నాలుగు వేల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నారని వెల్లడించారు.
వృద్ధాప్య పెన్షన్లో పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు మిగతా ముఖ్యమంత్రులందరూ ఇచ్చారు. ఒక్క చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావే రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఇచ్చిన విషయం గుర్తుపెట్టుకోవాలి. రెండు వందల పెన్షన్ ఇచ్చి రెండు వందల సార్లు చెప్పారు. అదే రెండు వందల పెన్షన్ చంద్రబాబు నాయుడు రెండు వేలు చేశాడు. మళ్ళీ ప్రభుత్వం వస్తే మూడు వేలు చేస్తామని చెప్పాం, ప్రభుత్వం రాలేదు. ఆ రోజు ఉన్నటువంటి పార్టీ కూడా మమ్మల్ని కూడా గెలిపించండి, మేము మూడు వేలు చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చారు, మూడు వేలు చేశారు. ఎప్పుడు చేశారు? రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఎలక్షన్కి మూడు వేలు చేశారు. నేను మళ్ళీ మీ ఊరు వచ్చాను, మంచి ఎండలో తిరిగాను, ఇక్కడే చైతన్య రథం మీద మాట్లాడాను. ఆ రోజు తప్పుడు సమాచారం ఇచ్చారు. మీరు మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓట్లేస్తే, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ పెన్షన్లు రావని, పథకాలన్నీ ఆగిపోతాయని, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా గతంలో ప్రభుత్వం వాలంటీర్లు పెట్టారు, ఏకోజామునే మీ ఇంటికి తెచ్చిస్తారు. అదే చంద్రబాబు నాయుడు గెలిస్తే ఎక్కడికో సచివాలయంకి వెళ్ళాలి, ఎండలో నిలబడాలి, ఇవన్నీ మీకు చెప్పారు. ఇవన్నీ మీరు నమ్మొద్దమ్మా. నేను స్పష్టంగా మాటిస్తున్నాను, గత ప్రభుత్వం కంటే అరగంట ముందే మీ ఇంటికి తెచ్చిస్తాం.